అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నిన్నటి రోజు రాత్రి అయితే కనుక సీఎం జగన్పై రాయితో దాడి జరిగింది. కొద్దిలో తప్పిన పెను ప్రమాదం, ఏమాత్రం కొంచెం అటు ఇటు అయినా కంటికి తగిలేది ఆ రాయి అయితే కనుక. వివరాలు చూస్తే, పథకం ప్రకారం ఒక స్కూల్ రెండో అంతస్తులో దాక్కున్న ఆగంతకుడు అక్కడి నుంచి జగన్ కణతకు గురి చూసి పదునైన వస్తువుతో దాడి. ప్రజలకు అభివాదం చేస్తూ జగన్ పక్కకు తిరగడంతో తప్పిన గురి. కనుబొమ్మపై తీవ్ర గాయం. పక్కకు తూలి గాయాన్ని అదిమి పట్టుకున్న జగన్ జనానికి అభివాదం చేస్తూనే బస్సులోకి అయితే వెళ్లారు. వెంటనే ప్రథమ చికిత్స జరిగిందంటున్నారు. అనంతరం గాయంతోనే యాత్రను కొనసాగించిన ముఖ్యమంత్రి జగన్ కనుబొమ్మపై తగిలాక పక్కనున్న వెల్లంపల్లికి గాయం. ఆ వస్తువు పదును వేగాన్ని బట్టి పలు రకాలుగా నిపుణులు వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. రాయి కానీ, గ్రానైట్ పలక కానీ, లేదా పెల్లెట్, ఎయిర్ బుల్లెట్ ఇలా ఏదైనా కావచ్చని వ్యాఖ్యలు. ఆ వేగాన్ని బట్టి చూస్తే అది ఖచ్చితంగా హత్యాయత్నమేనని వెల్లంపల్లి అంటున్నారు. ఈ దురాగతానికి పాల్పడిన చంద్రబాబు నాయుడు అయినట్టు విమర్శలు. టప్మనే శబ్దాన్ని తాను స్పష్టంగా విన్నానన్న ఎంపీ కేశినేని నాని. షెడ్యూల్ ప్రకారం రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు సాగి ఆ తర్వాత ముగిసిన యాత్ర. అనంతరం నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లోకల్ అనస్థీషియా ఇచ్చి కుట్లు వేసిన వైద్యులు. విశ్రాంతి తీసుకోవాలని జగన్కు సూచన. నేడు యాత్రకు విరామం. దాడిని, బాబు వైఖరిని మూకుమ్మడిగా ఖండించిన వైఎస్ఆర్సీపీ నేతలు. రాష్ట్రాన్ని మిన్నంటిన వైఎస్ఆర్సీపీ శ్రేణుల నిరసనలు. ప్లాన్ చేసి దాడి చేయాల్సిన అవసరం ప్లాన్ చేసి చేయాల్సిన అవసరం రాజకీయ ప్రత్యర్థులని వ్యాఖ్యలు. దాడిని తీవ్రంగా కట్టి ఖండించిన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్. జగన్ త్వరగా కోలుకోవాలని ప్రధాని మోదీ, బెంగాల్ సీఎం మమతా ఆకాంక్ష. సిద్ధమంటూ నగారా మోగించి జనక్షేత్రంలో అడుగడుగునా నీరాజనాలు అందుకుంటూ బస్సు యాత్రను కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి రాజకీయ ప్రత్యర్థులు తట్టుకోలేకపోయారని చెప్తున్నారు. విజయవాడ నగరంలోని శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచి కనీ విని ఎరుగని అశేష జనస్పందనతో సాగిన యాత్రలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఏ దారిలో వెళ్తారు, ఎక్కడెక్కడ ఆగుతారు, యాత్ర వెళ్ళేటప్పుడు కరెంటు వైర్లు తాగకుండా తీసేస్తారు కనుక చీకటి ఉన్నప్పుడు ఎక్కడైతే బాగుంటుంది అనే అంశాలన్నింటినీ అధ్యయనం చేసి విజయవాడ సింగ్ నగర్లోని ఓ పాఠశాల కేంద్రంగా పక్కా ప్లాన్తో ఆయన అంతమొందించడానికి ప్రయత్నం చేశారని, స్కూల్లో నక్కి ఉండి ఆయన బస్సుపై నుంచి అభివాదం చేస్తున్నప్పుడు కరెంటు లేని సమయాన్ని ఆసరాగా చేసుకుని బస్సుపై ఫ్లడ్ లైట్ల వెలుగుల్లో ఉన్న జగన్ను గురిచూసి పదునైన వస్తువుతో కొట్టారు. జగన్ కంటకు గురిపెట్టి సంధించిన వస్తువు కనుక ఆయనకు అదే ప్రాంతంలో తగిలి ఉంటే ఏమై ఉండేదో అనేది ఊహించడానికే భయం వేసే పరిణామం అని చెప్తున్నారు. అదృష్టవశాత్తు ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన పక్కకు తిరగడంతో ఆ వస్తువు ఆయన కణతకు బదులుగా ఎడమ కనుబొమ్మపై తగిలింది. లోపలి కంట చర్మం చీలిపై బలమైన గాయమైంది. అంతేగాక ఆయనకు గాయం చేశాక అదే వస్తువు ఆయన పక్కనే ఉన్న మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఎడమ కంటికి కూడా తగిలింది. ఆయన కన్ను వాచిందని చెప్తున్నారు. వైఎస్ జగన్కు బలంగా తగలడంతో ఆయన ఒక్కసారిగా విలవిల్లాడుతూ పక్కకు ఒరిగారు.